మీరు ఎలా ఉన్నాను డ్రైవర్ గారు?
లోపలికి వెళ్తుందండి అది. పైన ఫైర్ ఇంజిన్ వచ్చేస్తుంది.
నీళ్ళు వీటెక్కిపోయింది సార్.
డ్రైవర్ రమ్మని రెండు ముక్కలు మాట్లాడారు.
శ్రీనివాస్ అండి, రాజమండ్రి బయలుదేరామండి. ఏడు యాభై అండి టైం. ఇలాగా మన సామలు పెద్దాపురం కదండి ఇది.
పెద్దాపురం సామర్లకోట వస్తున్నాం.
పెద్దాపురం సామర్లకోట వస్తుంటే సడన్గా వీళ్ళలోంచి ఒకసారి మంటల కింద వచ్చిందండి. సడన్గా బండి పక్కకు తీసాకి జనాలందరినీ సురక్షితంగా వేరే బండి ఎక్కించండి. ఆ పక్కన టైర్లు కొట్టుంటే వాటర్ వేసి వ్యవహారం చేసామండి.
ఏంటి ఏం కాలేదండి?
ఇంకా అంటే వీలు పట్టేసిందండి.
ఏం కాలేదు?
మరి ఏం ఏం ఓపెన్ చేస్తే కానీ తెలియదండి మాకు. వీలు సడన్గా పట్టేసి జరిగింది సార్. అది ఓపెన్ చేస్తే కానీ తెలియదండి. డౌట్ వచ్చి ఎందుకైనా మంచిదని ఫైర్ ఇంజిన్ కూడా ఫోన్ చేసామండి. ఇలాగా ఇంకా వీటిలో ఉందని ఇంకా బకెట్ నీళ్ళు వేస్తున్నామండి. జనాలు మాత్రం సురక్షితంగా వేరే బండి.